ఈరోజు కడప కార్పొరేషన్ కానీ రాష్ట్ర వ్యాప్తంగా 40,000 మంది
కూటమి ప్రభుత్వం జీవో నంబర్ 36 ప్రకారం వేతనాలు, జీవో నంబర్ 36 ప్రకారం వేతనాలు
అమలు చేయాలి. జీవో నెంబర్ 30 ప్రకారం వేతనాలను పరిష్కరించాలి. పరిష్కరించాలి మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలను. పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కార్మికులందరినీ. పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కార్మికులందరినీ.
నంబర్ 36 ప్రకారం వేతనాలు.
మినిస్టర్లు అందరూ మాట్లాడతారు. ఈరోజు ఇంజనీర్ సెక్షన్ కార్మికులే పనిచేయలేదని చెప్తారు. ఎవరు చేస్తారు? మీ ముడ్డు కడుక్కునే నీళ్ళు ఎవరు?
పరిష్కరించాలి మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలను. అమలు చేయాలి జీవో నెంబర్ 30 ప్రకారం వేతనాలు, సంక్షేమ పథకాలు, సంక్షేమ పథకాలు, సంక్షేమ పథకాలు, సంక్షేమ పథకాలు. పరిష్కరించాలి మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలను. పరిష్కరించాలి మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమస్య. పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కార్మికులందరినీ. పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కార్మికులందరినీ. పరిష్కరించాలి మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల
కార్మికుల సమస్యలను డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం. కార్మికుల సమస్యలను పరిష్కరించాలి. ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలను.
రాష్ట్ర ప్రభుత్వం మున్సిపల్ వర్కర్ల సమస్యలు పరిష్కరించడంలో పూర్తిగా ఘోరంగా విఫలమైందని చెప్పి ఈరోజు AP municipal workers and employees federation జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కడప కలెక్టరేట్ వద్ద ఆందోళన జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇంజనీరింగ్ కార్మికులకు సంబంధించి వాటర్ కానీ, ఎలక్ట్రికల్ కానీ, ఫిట్టర్ కానీ, లేకపోతే హార్టికల్చర్ కానీ, ఆఫీస్ స్టాఫ్ కానీ, ఇతరితర దానిలో పనిచేసే వర్కర్లకు అందరికీ ఏ ఒక్కరికి సంక్షేమ పథకాలు లేవు. సంక్షేమ పథకాలు వర్తింపజేయాలని చెప్పి ఈరోజు సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండోది, శానిటేషన్ కార్మికులు, ఇంజనీరింగ్ కార్మికులు ఇద్దరు కలిపి ప్రజలకు సేవలు అందించడంలో అత్యధికమైనటువంటి కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. మున్సిపల్ వర్కర్లు అడిగేదేమిటి? పర్మనెంట్ చేయండి, లేకపోతే మినిమం 26,000 వేతనం ఇవ్వమని చెప్పి అడుగుతూ ఉంటే పర్మనెంట్ చేయడం లేదు, 26,000 వేతనం ఇవ్వడం లేదు. శానిటేషన్ కార్మికులు పాపం 21 వేతనం ఇచ్చారు, 26,000 ఇవ్వడం లేదు. ఇంజనీరింగ్ కార్మికులకు 15,000 వేతనం ఇచ్చినారు, సంక్షేమ పథకాలు లేవు. కాబట్టి బడ్జెట్ వెంటనే మొత్తం కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. మున్సిపల్ మినిస్టర్ గారేమో మొత్తం అమరావతి చుట్టూ తిరిగి లెక్కంతా దానికి ఖర్చు పెడతారు. రాష్ట్ర ప్రజలకు సేవ చేసే మున్సిపల్ వర్కర్లు మాత్రం జీతం లేదు, పర్మనెంట్ లేదు, భద్రత లేదు, సంక్షేమం లేదు, వెట్టి చాకిరీ తప్ప ఇంకొకటి లేదు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేసుకుని మున్సిపల్ వర్కర్లకు మినిమం 26,000 వేతనం పర్మనెంట్ చేయాలి, ఇంజనీరింగ్ కార్మికులకు సంక్షేమ పథకాలు ఇవ్వాలి. 62 సంవత్సరాలకు సంబంధించి ఏజ్ పెంచి ఆ కుటుంబంలో ఉద్యోగం లేదు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ లేవు. ఇవన్నీ కోసం రాబోయే కాలంలో సమ్మె జరుగుతుంది. దీనికి రాష్ట్ర ప్రభుత్వమే, మున్సిపల్ మినిస్టర్ గారే బాధ్యత వహించాలని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.